అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రేపు ఒక అద్భుతమైన రోజు, అద్భుతమైన విజయంతో 136 అసెంబ్లీ స్థానాలు, 21 పార్లమెంట్ స్థానాలు కూటమి అభ్యర్థులు గెలుచుకుంటున్నారు. అద్భుతమైన చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా అద్భుతమైన పరిపాలన ఏర్పడుతుంది. అలాగే జనసేన అధ్యక్షులు మా పవన్ కళ్యాణ్ గారు ఊహించని మెజారిటీతోటి పిఠాపురం నుంచి ఎన్నికై అసెంబ్లీలోకి అడుగు పెడతారు. కొదమ సింహం అసెంబ్లీలోకి అడుగు పెడుతుంది. శత్రు వర్గాలు, వైరు వర్గాలన్నీ గడగడ గడగడ వణికే రోజులు ఇంకొక 24 గంటలే ఉన్నాయి. సో అసెంబ్లీలోకి ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క కొణిదెల సింహం పవన్ కళ్యాణ్ గారు అడుగు పెడుతున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మేము పూజలు అవి చేసుకుని ఫస్ట్ టైం 20 సంవత్సరాల తర్వాత వందే భారత్లో మా కూటమి అభ్యర్థుల ఘన విజయాన్ని కళ్ళారా చూడాలని బయలుదేరి వెళ్తున్నాం.